ఇవాళ చాలామంది కుర్రవాళ్ళల్లో ఈవెన్ 16 సంవత్సరాల పిల్లలు కూడా మాకు ఫోన్లు చేస్తున్నారు, సార్ నాకు అంగం స్తంభించట్లేదు, ప్రాబ్లంగా ఉంది, ఏం చేయాలి? వాడి దగ్గర డబ్బులు కూడా ఉండవు మందులు వాడటానికి ఆ వయసుకి. ఎలాంటప్పుడు ఆ సమస్య ఎందుకు తెచ్చుకుంటారు? రీజన్ ఏంటంటే ఫస్ట్ వీళ్ళందరికీ ఆ సమస్య రావడానికి ఫస్ట్ రీజన్ స్మార్ట్ ఫోన్. ఈ స్మార్ట్ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి పోర్న్ సైట్లు చూడటం బాగా అలవాటు అయిపోయారు. వయసు రాగానే హార్మోన్స్ యాక్టివేషన్స్ వల్ల వీళ్ళకి ఏంటంటే టెంపర్ బాగా అనిపిస్తుంది, మూమెంట్స్ వస్తుంటాయి, ఫీలింగ్స్ వస్తుంటాయి. ఈవెన్ స్మార్ట్ ఫోన్లో పోర్న్ సైట్లు చూడని వాళ్ళకు కూడా అలవాటు చేయటం కోసం యాడ్స్ వస్తుంటాయి మామూలు బ్రౌజింగ్లో కూడా. అవి చూసి కూడా కొంచెం టెంప్టేషన్ అయ్యి పోర్న్ సైట్లు చూడటానికి అలవాటు పడుతున్నారు. స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంది కాబట్టి ఎక్కడ కుదిరితే అక్కడ, ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు ప్రతిసారి ఫోన్ పట్టుకోవడం, ఫోన్ సైట్లు ఓపెన్ చేయటం, ఇలా తయారైపోయారు. ఈ ఫోన్ సైట్లు చేసి ఊరకుంటారా? టెన్షన్ వస్తుంది, అంగస్తంభన కలుగుతుంది, హస్తప్రయోగం చేస్తారు.